ఈ వీడియోలోని యోగ వాసిష్టంలో స్త్రీ వ్యవహారం, ముసలితనం గురించి తెలుసుకుందాం. ముందుగా స్త్రీ వ్యవహారం. ఈ లోకంలో కామము అనున్నది చాలా గొప్ప విషయంగా తలచుచు ఈ జనులు ఎందుకో వ్యామోహం చెందుచున్నారు. నరములు, ఎముకలు, రక్తము, మాంసము ఇట్టి వాటితో కూడిన ఈ స్త్రీ పురుష దేహములందు శోభను చేకూర్చేది ఏది ఉన్నది? జనులు ఎందుకు మోహం చెందుచున్నారు? ఈ స్త్రీ శరీరమును పురుషులు, అట్లాగే పురుష శరీరమును స్త్రీలు మననం చేస్తూ పాపం ఇప్పటికీ ఎన్ని జన్మలు బూడిదపాలు చేసుకున్నారో కదా. ఓయి మానవుడా, ఈ వనిత అను వస్తువు యొక్క కాళ్ళు, చేతులు, చర్మము, మాంసము, కన్నీరు మొదలైనవి విడివిడిగా ఎప్పుడైనా పరిశీలించావా? ఇందులో మహత్తరమైన విషయం ఏమున్నది? మరి నీవు వృధాగా ఎందుకు ముగ్ధుడవు అవుచున్నావు? ఓ స్త్రీ పురుషులారా, ఒకచోట కేశములు, ఒకచోట చర్మము, ఒకచోట భూమికలు, ఈ శరీర శరీరములన్నీ ఇంతే కదా. మరి మీరంతా ఇంతగా బాహ్య శరీర ఆకర్షణలచే ఎందుకు బద్దులవుతున్నారో చెప్పండి. తద్వారా మీ వివేకము మరుగున పడుట్లేదా? ఈరోజు ఈ దేహాలన్నీ వివిధ వస్త్రములతోనూ లేపనములతోనూ తైతక్కలాడే బొమ్మల వలె అగుపించవచ్చు. వారి మెడలు రంగురంగుల ముత్యాల హారముల వలె జాలువారుతూ అత్యంత సుందరంగా కనిపించవచ్చు. కానీ ఒక్క విషయం గుర్తిస్తున్నారా? ఈ వర్తమాన క్షణంలో ఎంతో ఆకర్షణతో కనిపించే అవయవాలన్నీ రేపో మాపో శ్మశానంలో ఒక మూలకు చేరి కుక్కలచే నక్కలచే భుజించబడబోచున్నాయి, లేదా కొన్ని ఎండు కట్టెలతో పాటుగా బూడిద కాబోచున్నాయి. అయినా మునీంద్ర, పంచభూత నిర్మితమైన ఈ స్త్రీ పురుష అంగములకు అడవిలో సంచరించే కంచరగాడిదల అంగములకు భేదమేమున్నది చెప్పండి. మరి ఈ మనుజుడు స్త్రీ శరీరము చూడగానే వికారములు ఎందుకు పొందుచున్నాడు? ఈ జనులు చీర కుచ్చెళ్ళు, కేశములు వంటి పై పై మెరుగులకు ఆకర్షితులై అనేక వికారములు పొందుచున్నారే. కళ్ళుకు కామమునకు భేదమేమీ కనిపించుటలేదు. ఈ రెండూ కూడా మత్తు, విలాసం, చిత్త వికారం కలిగించి జీవుణ్ణి వివసుణ్ణి చేస్తున్నాయి. ఈ జీవుడు దేహమనే కట్టుకొయ్యకు మదము అనే త్రాడుచే బంధింపబడి ఒక పశువు వలె అనేక దుఃఖ పరంపరలు అనుభవిస్తున్నాడు. ఎన్ని జన్మలు గడిచిపోతున్నా అతని యందు వివేకము మాత్రము ఉదయించుటలేదు. ఆ కాటుక కన్నులు, జాలువారు కురులు, ఎత్తైన స్తనములు, నాజూకైన ముక్కు అని అగ్నిజ్వాలలకు గడ్డి పరక వలె ఆహుతి అగుచున్నాడు. ఆ సరసములు, ఆ దూరం నుండే కనబడే బాహ్య సౌందర్యాలు అవన్నీ ప్రజ్వరిల్లుచున్న నరకము అనే అగ్నికి కట్టెపుల్లల వంటివే కదా. ఇక శృంగార కవులు, కారు చీకటి వంటి కనుబొమ్మలు, నక్షత్ర రాసుల వంటి మిలమిలా మెరిసే కళ్ళు, చంద్రబింబము వంటి మోము, విరిసిన పువ్వుల వంటి చిరునవ్వులు మొదలైన అత్యంత మధుర భాషాయుక్తములైన ఉపమానాలన్నీ ప్రయోగించి భ్రమను ఇంతింతలు అధికం చేస్తున్నారు. ఇంకేమున్నది, ఈ జనులు క్షణంలో విలాసములలోకి పీకల వరకు దిగుచున్నారు. క్షణంలో ధర్మ వైరాగ్యాది కార్యక్రమముల నుండి వెనుకకు మరలుచున్నారు. ఫలితం విలువైన మానవ జన్మ వృధాగుటయే కదా. కామిత స్త్రీలు విషతీగల వలె తమను సమీపించు పురుషులను తమ కామోన్మాదం చేత వివసులను చేస్తున్నారు. ఎలుగుబంటి పుట్టలోని పామును తన ఉచ్ఛ్వాస నిశ్వాసలచే ఆకర్షించి బయటకు వచ్చిన ఆ పామును భక్షిస్తుంది చూసారా? అదేవిధంగా కామిని స్త్రీలు నీవే నాకు దిక్కు వంటి అవాస్తవమైన మోసపు మాటల చేత, మాయల చేత, కృత్రిమ మర్యాదల చేత, తలుకు బెలుకుల చేత విటులను ఆకర్షించుచున్నారు. వారి మాన మర్యాదలను, శక్తియుక్తులను హరించి వేస్తున్నారు. సర్వస్వము పీల్చేసి బికారిని చేస్తున్నారు. కిరాతకుని వలలో చిక్కుకున్న పక్షిలాగా ఈ జీవులు అట్టి ఆకర్షణలో చిక్కుకుని బయటపడలేక విలవిలలాడుచున్నారు. సంసారం అనే నీటిగుంటలో గల చిత్తము అనే బురదలో సంచరించుచున్న ఈ జీవులు కామము అనే ఎరచే ఆకర్షించబడి అనేక ఉపాధులను బలి చేసుకుంటున్నారు. గుర్రమునకు ముకు ముకుతాడు, ఏనుగునకు స్తంభము, పాముకు మంత్రము బంధములగుచున్నట్టు ఈ కామమే జీవులకు పెద్ద గుదిబండగా పరిణమిస్తుంది. అనేక శోకములచే రచించబడిన ఈ ప్రపంచమంతా కామము అనే దానిచే ఆశ్రయించబడి తత్ఫలితంగా స్థూలత్వం పొందుతోందని నాకు అనిపిస్తుంది. అందుచేత ఓ మునీశ్వర, స్త్రీ సాంగత్యమే సర్వదోషములకు సర్వబంధములకు మూల కారణం. దానిని మాయలో పడకుండా తగు జాగ్రత్త వహించాలని నిర్ణయించుకొన్నాను. స్తనములు, కళ్ళు మొదలైనవన్నీ రక్తమాంసములే అయి ఉండగా వాటిని చూచి నేనెందుకు వివసుణ్ణి కావాలి? ఒకప్పుడు స్థూలబద్ధులగు పురుషునిచే అతి ప్రియముగా ఆప్యాయము ఆప్యాయముగా లాలించబడిన సుందర స్త్రీలు ఇప్పుడు శ్మశానంలో దీర్ఘనిద్రపోతున్నారు. వారి మాంసఖండనములు కాకులు గ్రద్దలు భక్షిస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ నేను చూసే స్త్రీ పురుష దేహముల గతి కూడా అంతే కదా. వీరి కేశములు, తిలకము, అస్తులు కొద్ది కాలానికి కటికనేలను అలంకరించబోతున్నాయి. ఇదంతా ఈ విధంగా విచారించిన తరువాత ఇక నేను భ్రాంతిని పొందటానికి సిద్ధంగా లేను. బుద్ధిహీనులు మాత్రమే పంచభూతముల సన్నివేశమగు ఈ స్త్రీ పురుష శరీరముల పట్ల ఆవేశపూరితమైన అనురాగం కలిగి ఉంటారు. అట్టి అనురాగం పెంచుకున్నందుకు గాను చివరికి ఈ చిత్తము దీనత్వమునే పొందుతోంది. క్షణికావేశమైనట్టి కామముచే పరవశించు మనస్సు ఉత్తమ లక్ష్యముల నుండి చ్యుతి నుండి చివరకు అనేక దుఃఖమోహములతో కూలిపోతుంది.
స్వామి, వనిత ఉన్నవానికే కదా భోగేచ్ఛ. వనిత లేకుంటే నాది నాకు చెందవలసినది, నాతోనే ఉండవలసినది అనునటి పదార్థజాలముల పట్ల భావావేశం కూడా సన్నగిల్లునటు సన్నగిల్లుట సులభమని నాకు అనిపిస్తుంది. నేను స్త్రీ వ్యవహారమునే త్యజించి వేస్తాను. జరామరణముల పట్ల నాకు గల భీతి అపాతారమ రమణీయమై అతి చంచలమైనట్టి స్త్రీ సాంగత్యము పట్ల అత్యంత అరుచినే కలుగజేస్తుంది. అందుచేత ఈ మనస్సును అట్టి తుచ్చ వస్తువుల వైపు ప్రవేశించనీయకుండా శాశ్వతమగు స్వస్వరూప జ్ఞానమును కొరకే వినియోగించాలని నిశ్చయించుకున్నాను. ముసలితనం. కోర్కెలు తీరని బాల్యమును యవ్వనం మృంగివేస్తోంది కదా. ఇక మానమద గర్వాలతో నిండిన యవ్వనమును ముసలితనం ఎక్కడి నుండో వచ్చి మృంగివేస్తోంది. ఇట్లా చూస్తూ ఉండగానే పుష్టిగల ఈ అవయవాలు శిథిలమైపోతున్నాయి. కుచించుకుపోయిన దవడలు, వంగిన నడుము, ముడతలు పడ్డ నుదురు, వణుకుచున్న కాళ్ళు చేతులు ఇవన్నీ స్త్రీలు తదితరులు అత్యంత తిరస్కార దృష్టితో చూస్తున్నారు. మనస్సంతా దైన్యంతో నిండి ఉంటుంది. సూక్ష్మబుద్ధి పాపం గడుసరి సవతులచే హింసించబడే సాధ్వి వలె ఏ మూలకో వెళ్ళి దాక్కుంటుంది. ఇంతకాలం ఎంతో భయభక్తులతో ప్రవర్తించిన పుత్రులు, భార్య, బంధువులు, స్నేహితులు, సేవకులు ఇప్పుడు అతనిని ఒక పిచ్చివాని వలె చూస్తున్నారు. ఇదే మనకు మంచి సమయం అనుకుని లోభం వచ్చి మనస్సును ఆక్రమిస్తోంది. ఇక ఈ జీవుడు బుద్ధిహీనుడై, గుణహీనుడై, శక్తిహీనుడై అనుక్షణం ఏవేవో వెదలతో మ్రగ్గుతూ ఉంటాడు. ఒక ప్రక్క శరీరం క్రమంగా శిథిలం అవుతూ ఉంటుంది. మరొక ప్రక్క ఏదో అనుభవించాలనే తపన, దాహము, కామము వర్ధిల్లుతూ ఉంటాయి. ఏవేవో సంతాపములు, దీనత్వములు ఆ జీవుని చుట్టూ మూగి ఉంటాయి. వీరంతా నా సొమ్ము తింటున్నారు, కానీ నన్ను లెక్క చేయటం లేదు. ఏవైనా రుచికరమైన పదార్థములు తింటే బాగుంటుంది, కానీ వంటికి సరిపడవు కదా. మరణం ఎక్కువ దూరంలో ఉన్నట్లు లేదు. పరలోకంలో ఏ దారుణమైన పీడ అనుభవించవలసి వస్తుందో ఏమో. ఈ విధంగా ఉంటాయి అతని ఆలోచనలు, కోరికలు, కోకొల్లలు. కానీ భోగించే శక్తి ఉండదు. హృదయము నిస్సహాయంగా దహించుకుని పోతూ ఉంటుంది. శరీరం అనేక ఆది వ్యాధులచే పీడించబడుచూ ఉండగా క్రమంగా శక్తులన్నీ ఉడికిపోతూ ఉంటాయి. ఇట్లు జీవుడు అనేక వేదనలు అనుభవిస్తూ ఉంటాడు. మృత్యువు యొక్క క్రూరమైన వ్రేటును తలుచుకుంటూ భయం భయంగా రోజులు గడుపుతూ ఉంటాడు. తాను బాల్య యవ్వనములో వృధా పరుచుకున్న కాలమును, అవకాశములను నెమరువేస్తూ, సంగతి సందర్భములను అనుచితంగా గుర్తు చేసుకుంటూ ఇప్పుడు వర్తమానంలో ఉన్న కొద్దిపాటి అవకాశములను కూడా వ్యర్థపరుచుకుంటూ ఉంటాడు. నెక్స్ట్ వీడియోలో మృత్యువు, కాల విలాసము గురించి తెలుసుకుందాం.